Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలు అయితే దాదాపుగా అందరైతే వేస్తూనే ఉన్నాం కదా. మొక్క కావచ్చు, వరి కావచ్చు, వాటికి సంబంధించిన వచ్చేసి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమైనాయని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మనం కూడా ప్రభుత్వం దగ్గర నుంచి గొప్ప శుభవార్త అనేది ఈ రోజున రావడం అయితే జరిగిందండి. డిసెంబర్ 11వ తారీఖున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో ఏ విధంగా మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. అంటే మీలో చాలా మంది రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి కొంతవరకు వచ్చి మరి కొంతవరకు అయితే ఆపేశారు అనుకుంటున్నారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఏ విధంగా మన రైతుల ఖాతాలో డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ANU INFO YouTube channel అయితే చాలా మంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. ఒక్కసారి వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే మొదటి పంటగా అందరికైతే రావడం అయితే జరిగింది. రెండో పంటకు వచ్చేసి కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. మరి ఇప్పుడు వచ్చేసి మూడో ఖాతాలో డబ్బులు ఏమవుతాయి, అసలు వస్తాయి రావని ఇప్పటికే చాలా మంది డౌట్లు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది 6,000 రూపాయలు చొప్పున గతం నుంచి అయితే ఇస్తున్నారు కదా. సో ప్రజెంట్ గా మన దగ్గర చూసుకుంటే 7,000 మనకైతే దాదాపుగా హామీ ఇచ్చే విధంగా 7,500 రూపాయలు అనేది డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందట. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 7,500 రూపాయలు ఇచ్చిన చాలా తక్కువ అండి. ఎందుకంటే ఇప్పుడు యాసంగి సీజన్ సంబంధించిన మొక్క కావచ్చు, ఒక ఎకరానికి అయితే 2,400 నుంచి 2,700 రూపాయల వరకు అయితే గింజలు అయితే పడుతున్నాయండి. సో అంత కాస్ట్ పెరిగిపోయినా సరే హామీ ఇచ్చారు కదా, సో ఎంతో కొంత ఆదాయంగా ఉంటుంది అనే ఉద్దేశంతో చాలా మంది రైతులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. సో మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి ఉందా లేదనేది పూర్తిగా చూసుకోండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పటికే చాలా మంది రైతన్నలు ఇబ్బంది పడుతున్నారండి ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి. సో అలాంటి ఇబ్బంది ఏం పడవద్దు. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు రావాలంటే దాదాపుగా మన తెలంగాణలో 70 లక్షల మంది దాకా రైతన్నలు అయితే ఉన్నారండి. ఈ 70 లక్షల మంది రైతుల ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం అనేది రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా ఈ నెల నుంచి మనకైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు తెలియజేయడం జరిగిందండి. సో ఈ నెల 17వ తారీఖున ఎలక్షన్ అవగానే 18వ తారీఖు నుంచి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.